Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసే కర్రీలే కాకుండా నోటికి పుల్లంగా కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ముల్లంగి పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఈవెన్ వేడివేడిగా రాగి సంగటి చేసుకొని పచ్చడి చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఈవెన్ చపాతీలోకైనా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ ముల్లంగి పచ్చడిని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి మా స్టైల్లో ఈ విధంగా కొత్తగా వెరైటీగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి, గ్యారెంటీగా చెప్తున్నాను. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఫ్రై ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ధనియాలు. ధనియాలు పడితేనే మనకి పచ్చడి అనేది చాలా కమ్మగా టేస్టీగా వస్తుంది. సో ధనియాలు మాత్రం కంపల్సరీ రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని, అదేవిధంగా పోపు దినుసులు మెయిన్గా ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా ఐదారు పచ్చిమిర్చిని, ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలను కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేయించుకుందాం. పోపు దినుసులు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం ఈ పోపు దినుసులన్నీ వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. మెయిన్గా ధనియాలు, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకున్నారంటే ఎనఫ్ అండి, చాలా రుచిగా వస్తుంది. కొద్దిగా జీలకర్ర కూడా పట్టనివ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గిన తర్వాత చూడండి, ముల్లంగిని కొంచెం పెద్ద పెద్ద గడ్డలుగా ఉంటే మనం హాఫ్గా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారంటే ఈజీగా వేగిపోతుంది. ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆయిల్ అంతా ముల్లంగికి పట్టేలాగా ఒక టూ మినిట్స్ నిదానంగా మిక్స్ చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి తీసారంటే ఈజీగా మగ్గిపోతుంది. మరి ఎక్కువ టైం ఏం తీసుకోదు. సో ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా వేసుకొని ఇదే టైంలో మిక్స్ చేసేస్తాం. ముల్లంగి కొద్దిగా వేగిన తర్వాత టమాటాలను వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇదే టైంలో కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా వేసేసుకొని మిక్స్ చేసేస్తాం. చింతపండు అయితే కంపల్సరీ పడాలండి, అప్పుడే మనకి చట్నీ అనేది అదే పచ్చడి అనేది చాలా రుచిగా వస్తుంది. ఎంత టమాటా వేసినా కూడా మనకి టమాటా ఫ్లేవరే సరిపోదు కాబట్టి కొద్దిగా చింతపండు అయితే వేసుకొని మిక్స్ చేసేసేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి పచ్చడి. అసలు వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది, మాటల్లో చెప్పక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. బీరకాయ పచ్చడి కానీ వంకాయ పచ్చడి కానీ ఎలాంటి పచ్చడి చేసుకున్నా కూడా ముల్లంగి పచ్చడి కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు సాంబారు పులుసే కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు పచ్చడి చేసుకున్నామంటే టూ త్రీ డేస్ అయినా పాడైపోకుండా చాలా రుచిగా తీసుకొని తినచ్చు. సైడ్ డిష్గా కూడా తీసుకొని తింటూ ఉండొచ్చు అండి.
ఈవెన్ చపాతీలో కూడా మీరు ట్రై చేయొచ్చు, అంత బాగుంటుంది ముల్లంగి పచ్చడి అనేది. సో ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోండి, కొద్ది ఎక్కువగానే వేసుకోండి. కొత్తిమీర అనేది చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి కొత్తిమీర మనకి ముల్లంగి పచ్చడిలోకి. ఇప్పుడైతే అంతా వేగిపోయింది, కొద్దిసేపు చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరి నున్నగా అయితే గ్రైండ్ చేయకండి, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ టైంలో మనం ఆనియన్లో సాల్ట్ వేసుకున్నాం కానీ తర్వాత ముల్లంగి వేసేటప్పుడు సాల్ట్ అయితే వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్లో వేసినాక కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నిందంటే సరిపోతుంది. పప్పు పప్పులుగా మనకు కనిపిస్తూ ఉంటే ఆ పోపు దినుసులన్నీ చాలా బాగుంటుందండి పంటికి నవ్వులుతూ ఉంటే. సో ఆ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మెయిన్ థింగ్ అండి, మనకి ఈ పచ్చడి రుచిగా ఉండాలంటే ఎండింగ్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని పోపు పెట్టుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ స్టెప్ అయితే అస్సలు మిస్ చేయకండి. సో నెయ్యి వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని ఒక ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. అంతే అండి, ఇంకేం అవసరం లేదు పోపు దినుసులు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, వీలైతే మంటను ఆఫ్ చేసేసుకున్న ప్రాబ్లం లేదు. అంతే అండి, ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మెయిన్గా ఇందులోకి ఇంకా టేస్టీగా ఉండాలంటే ఎండింగ్లో పచ్చి ఆనియన్స్ని, అదే అండి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పచ్చిగా ఉండే ఉల్లిపాయని ఇందులోకి వేసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ స్టెప్ అయితే అస్సలు మిస్ చేయకండి. అన్నంలో తినేటప్పుడు ఈ విధంగా పచ్చి ఉల్లిపాయలు తగులుతూ ఉంటే మనకి చాలా రుచిగా వస్తుంది కాబట్టి ఈ విధంగా పచ్చి ఆనియన్స్ని వేసుకొని ఇంకా అంతే అండి, స్టవ్ కట్టేసి ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అస్సలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరు మాత్రం ఈ వేలో ఒకసారి ముల్లంగి పచ్చడిని ట్రై చేయండి. జస్ట్ పోపు దినుసులు ఉంటే సరిపోతుంది, ముల్లంగి పచ్చడి కమ్మగా రుచిగా తయారు చేసుకోవచ్చండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.